ఆ మాటలు విన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆగ్రహించి, ఓరి పోతులూరయ్య, మరొకరెవరైనా మా ఆజ్ఞను మీరి మా సమాధిని తెరిచి ఉంటే పోతులూరయ్య, నన్ను అనరాని మాటలని నొప్పించిన వనిపెంట వాళ్ళు వల్లకాటికెళ్ళ, మునిమడుగు వాళ్ళు.
Jai Veerabrahmendra Swami. అందరికీ జై శ్రీరామ్. మన ఛానల్ మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించిన విశేషాలు, కాలజ్ఞానం ప్రకారం జరగబోవు మరియు జరిగిపోయిన వాటి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు స్వామివారి జీవిత చరిత్రలో భాగంగా స్వామివారు సజీవ సమాధిలో ప్రవేశించిన పది నెలలకు ఒకనాటి అర్ధరాత్రి ఆ సజీవ సమాధిని తెరిచి ప్రవేశించినది ఎవరు? ప్రవేశించి స్వామివారి తపోనిష్టకు భంగం కలిగించినది ఎవరు? వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆగ్రహానికి గురై శాపాన్ని పొంది వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాన్ని వదిలి పన్నెండు సంవత్సరాలు తపస్సుకు వెళ్ళిన వారు ఎవరు? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ధర్మపత్ని సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అయిన గోవిందమాంబ తల్లి శాపం వల్ల పాడైపోయిన ఆ రెండు గ్రామాల విశ్వబ్రాహ్మణుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, స్వామివారి కాలజ్ఞాన ప్రచారంలో తోడ్పడండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు జీవసమాధి యందు ప్రవేశించి పది నెలలు గడిచిపోయాయి. మఠాధ్యక్షుడైన గోవిందయ్యాచార్యులు తమ బాధ్యతలను సక్రమంగానే నిర్వర్తిస్తున్నారు. అయితే అంతకాలంగా శిష్య సంచారం జరగనందువల్ల శ్రీ గోవిందయ్య వారు తమకు మారుగా తమ సోదరులైన శ్రీ పోతులూరయ్యాచార్యుల వారిని శిష్య సమేతముగా సంచారానికి పంపించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రెండవ కుమారుడైన శ్రీ పోతులూరయ్యాచార్య వారు శిష్య సేవక సమేతంగా సంచారం చేస్తూ ఆ వరుసలో వనిపెంట అనే గ్రామమునకు చేరుకొని ఆ గ్రామములోని విశ్వబ్రాహ్మణులకు తమ రాకను సేవకుల ద్వారా వర్తమానం పంపించారు. శ్రీ వీరబ్రహ్మంగారు సమాధి అయి పది మాసాలు గడిచినప్పటికీ వారి అర్ధాంగి గోవిందమాంబ గారు సుమంగలికి చిహ్నములైన గాజులు, మట్టెలు, పసుపు కుంకుమలు తీయలేదు. అది వనిపెంటలోని విశ్వబ్రాహ్మణులకు అనాచారముగా తోచింది. అందుచేత ఆ విశ్వబ్రాహ్మణులు తమ వద్దకు పోతులూరయ్యాచార్యుల వారు పంపిన సేవకులతో, చూడండి బాబూ, వర్ణాశ్రమ ధర్మాలను సతీ ధర్మాలను పాటించే వాళ్ళని మాత్రమే మేము గౌరవిస్తాము. మీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినవారు. అట్టి వారికి అర్ధాంగి అయిన గోవిందమ్మ గారు విధవరాలై కూడా గాజులు, మట్టెలు, పసుపు కుంకాలు తీయకుండా తిరుగుతున్నారు. ఇక వారి కుమారులు ఈ అధర్మాన్ని, ఈ అనాచారాన్ని చూసి చూడనట్లు నటిస్తూ దేశ సంచారానికి బయలుదేరారా? ఇలాంటి సంప్రదాయ రహిత కుటుంబాలను గురుపూజ్యులుగా భావించి ఆతిథ్యమిచ్చి గౌరవించడం, వారి వద్ద నుండి తీర్థప్రసాదాలు స్వీకరించడం మా వల్ల కాదు. ఇలాంటి అనాచార్య గురువులను పూజించడం మాకు చేత కాదని మీ గురువుగారితో చెప్పుకోండి అని విమర్శించారు. సేవకుల ద్వారా ఆ విషయాన్ని తెలుసుకున్న పోతులూరయ్య ఆగ్రహించాడు. అయినా అది సమయం కాదని భావించి అక్కడి నుండి బయలుదేరి మరొక గ్రామమైన మునిమడుగు చేరుకున్నాడు. ఆ గ్రామములోని విశ్వబ్రాహ్మణులకు తమ రాకను వర్తమానం పంపించాడు. ఆ మునిమడుగు గ్రామ విశ్వబ్రాహ్మణులు కూడా ధనమదాంధులగుట చేత వారంతా సమావేశమై గోవిందమాంబ విధవరాలై కూడా సుమంగళిలా అలంకరించుకోవడం అనాచారమని, అధర్మమని, ఆమె కులాచారాన్ని మంటగలిపిందని, అట్టి ఆడదాని కడుపున పుట్టిన వాళ్ళు కులగురువులు ఎట్లా అవుతారని ఈసడించుకున్నారు. అయితే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి సజీవ సమాధి ప్రవేశాన్ని స్వయంగా చూసిన ఆ ఊరి వృద్ధుడు వాళ్ళని వారిస్తూ, అవతార పురుషులైన వీరబ్రహ్మేంద్ర స్వామివారు సమాధి ప్రవేశం చేస్తూ గోవిందమ్మ గారితో నిత్య సుమంగళిగా ఉండమని ఆదేశించడం నా చెవులారా విన్నాను. ఆవిడ మహాపతివ్రత. ఆమెను దూషించడం, ఆమె పుత్రులను ఈసడించడం మంచిది కాదు అని హితవు పలికాడు. అంతటా ఆ ఊరి విశ్వబ్రాహ్మణులు అంతా ఒకచోట చేరి పోతులూరయ్యను పిలిపించి, స్వామి, ఇలా చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దు. మహానుభావుడైన వీరబ్రహ్మంగారి భార్యే ఆచారాలను సంప్రదాయాలను ధిక్కరిస్తే సామాన్య స్త్రీలు వాటిని ఎలా పాటిస్తారు? కనుక ముందుగా మీ అమ్మగారైన గోవిందమ్మ గారి చేత ఆ సుమంగళి చిహ్నాలను తీసివేయించండి. ఆమె చేత వైధవ్యాన్ని పాటింపించండి. అప్పుడే మిమ్మల్ని కులగురువులుగా గౌరవించి మీ నుంచి తీర్థప్రసాదాలను మేము స్వీకరిస్తాము. అంతేకాని విధవరాలైన తల్లిని సుమంగళి అలంకారాల్లో ఇంట్లో పెట్టుకొని మీరు తగుదునమ్మా అంటూ సంచారానికి వస్తే మీలాంటి అనాచారులను ఎవరు గౌరవిస్తారు? ఎందుకు గౌరవిస్తారు? ఎలా గౌరవిస్తారు అని కరాఖండిగా చెప్పేశారు. ఆ మాటలు విన్న పోతులూరయ్యకి ఆగ్రహం ముంచుకొచ్చింది. ఆయన తక్షణమే వెనుతిరిగి మిట్ట మధ్యాహ్నం వేళకి కందిమల్లయ్యపల్లె చేరుకున్నాడు. అతడు ఆవేశంగా రావడం గమనించిన నౌకర్లు పరిగెత్తుకు వెళ్ళి గోవిందమాంబ గారికి విన్నవించారు. గోవిందమాంబ చకితురాలై గబగబా సింహద్వారం వద్దకు వచ్చి నిల్చుని కుమారుని కోసం ఎదురు చూడసాగింది. కొంతసేపటికి పోతులూరయ్య ఆగ్రహముతో విసవిసా లోపలికి ప్రవేశిస్తుంటే ద్వారము కడనున్న గోవిందమాంబ కుమారుని వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నాయనా పోతులూరయ్య, ఈ ఉదయమే సంచారానికి బయలుదేరి వెళ్ళావు. ఇంతలోనే వెనక్కి తిరిగి వచ్చేశావు. ఎందుకని? ఆరోగ్యం బాగాలేదా? ఆదరణ తగ్గిందా అని ప్రశ్నించింది. ఆ మాటలకు మరింత ఆగ్రహించిన పోతులూరయ్య చప్పున గోడకు వ్రేలాడుతున్న ఖడ్గాన్ని తీసి, అమ్మా, నీ ప్రవర్తన వల్ల ఇవాళ మాకు తీరని అవమానం జరిగినది.
నా ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పకపోతే నేడు నిన్ను కాటికి పంపిస్తాను అంటూ వనిపెంట, మునిమడుగు గ్రామాలలోని విశ్వబ్రాహ్మణులు తమ వంశాన్ని, తమ గురుపీఠాన్ని, తన తల్లి ముత్తైదువుగా ఉండడాన్ని విమర్శించిన సంగతి తెలిపి, మా తండ్రిగారు సమాధి చెంది పది నెలలు దాటింది. ఒకసారి సమాధిలో ప్రవేశించిన వారు ఎంతో కాలం జీవించి ఉండరు. మహా అయితే వారం, పది రోజులు లేదా నెల రోజులు. కానీ ఆయన సమాధిలో ప్రవేశించి పది మాసాలు దాటింది. కనుక ఆయన నిశ్చయంగా మరణించే ఉంటారు. కానీ నువ్వు ముత్తైదువులాగా ఇలా పసుపు కుంకాలతో, గాజులు మట్టెలతో సుమంగళిలా ఎందుకు తిరుగుతున్నావు? మమ్మల్ని లోకులందరి చేత అవమానాల పాలు చేయించడానిక? నేడు వనిపెంటవారు, మునిమడుగువారు మా మొహాన్నే ఉమ్మేశారు. మాకు తెలియకుండా ఇంకెందరు ఇలా మనల్ని, మన కుటుంబాల్ని తెగనాడుతున్నారో ఎవరికి తెలుసు అని అరిచాడు. ఆ మాటలకు తల్లడిల్లిపోయిన గోవిందమాంబ కంటి వెంట బొటబొటా నీళ్లు కారుస్తూ తనను అనరాని మాటలన్న వాళ్లపై ఆవేశాన్ని ప్రకటిస్తూ, పోతులూరయ్యా, నన్ను అనరాని మాటలని నొప్పించిన వనిపెంట వాళ్ళు వల్లకాటికెళ్ళ, మునిమడుగు వాళ్ళు ముదనష్టంగాను అని శపించింది. తల్లి నోటి వెంట అలాంటి మాటలు వచ్చేసరికి విస్మయుడయ్యాడు పోతులూరయ్య. అతడు తల్లిని యగాదిగా చూస్తూ, తప్పంతా నీ దగ్గరుంచుకొని వాళ్లను శపిస్తావా? ఇది నీకు ధర్మమా? భర్త పోయిన ఆడదాన్ని విధవ అనడం తప్ప అని నిలదీశాడు. గోవిందమాంబ దుఃఖాన్ని దిగమింగుకుంటూ కొడుకువైపు చిత్రంగా చూస్తూ, పోతులూరయ్య, నీకింకా పసితనం పోయినట్లు లేదు. కాబట్టే మీ తండ్రిగారి మహత్యాన్ని గ్రహించలేక ఆవేశపడుతున్నావు. వారు శ్రీమన్నారాయణాంశ సంభూతులు. వారు సమాధియందు కూడా సజీవులే. వారి ఆదేశానుసారమే నేను సుమంగళిగా ఉంటున్నాను. ఈ జీవితము అంతమయ్యేంత వరకు నేను సుమంగళిగానే వర్ధిల్లుతాను. మీ తండ్రిగారు మాత్రం సమాధియందు సజీవులై ఉంటారు. తమ తదుపరి అవతారమైన వీరభోగ వసంత రాయులుగా వస్తారు అని చెప్పింది. గోవిందమాంబ గారి మాటలను విశ్వసించలేని పోతులూరయ్య విసుక్కుంటూ, నీ మాటలకు రుజువేమిటి? సాక్ష్యమేమిటి? సత్యం తెలియాలంటే ఆ సమాధిని పగలగొట్టి చూడాలి అని అనేశాడు. కుమారుడి మాటలకు దిగ్భ్రాంతి చెందిన గోవిందమాంబ అతడిని వారిస్తూ, నాయనా, ఇలాంటి తెలివి తక్కువ ఆలోచనలు మానుకో. నీ తండ్రిగారు సామాన్యులు కారని ఎన్నో దృష్టాంతరాలు నిరూపించాయి. ఆ మహానుభావుడు ఈ లోక సంరక్షణార్థమే సమాధిలో ప్రవేశించి యోగనిష్టలో ఉన్నారు. అట్టి పుణ్యపురుషుల సమాధి జోలికి పోవడం మంచిది కాదు. అది నీకు చేటు తెస్తుంది. నీకు ఇంకా నా మాటల మీద నమ్మకం కలగకపోతే నీ తండ్రి గారికి ప్రియశిష్యుడు, మనకి ఆప్తుడు, శ్రేయోభిలాషి అయిన సిద్ధయ్యను సంప్రదించు. అంతేకాని మూర్ఖంగా ప్రవర్తించి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు అని హెచ్చరించింది. తల్లి మాటలు తలదాల్చిన పోతులూరయ్య ముడుమాల గ్రామమునకు వెళ్ళి సిద్ధయ్యను కలిసి తన అనుభవాలను వివరించి, తనకు జరిగిన అవమానాలను గురించి చెప్పి తమ తల్లి గోవిందమాంబ గారి నమ్మకంలోని సత్యాసత్యాలు తెలుసుకోవడానికి సమాధిని తెరచి తమ తండ్రి గారి ప్రస్తుత స్థితిని గమనించాలని తనకున్నదని తన మనసులోని మాట చెప్పాడు. పోతులూరయ్య మాటలకు కలత చెందిన సిద్ధయ్య మొత్తుకుంటూ తమ కళ్లతో చూసిన స్వానుభవాలను, శ్రీ వీరబ్రహ్మంగారి మహిమలను వివరంగా చెప్పి, పోతులూరయ్య స్వామి, అంతటి దైవాంశ సంభూతుడైన వీరబ్రహ్మంగారికి పుత్రులై జన్మించడం నిజంగా మీ అదృష్టం. అట్టి అదృష్టాన్ని పొందిన మీరు కుశంకలతో, సందేహాలతో ఆ అదృష్టాన్ని దూరం చేసుకోవద్దు. ఆ మహాత్ముడి సమాధిని పగలగొట్టాలనే సంకల్పాన్ని తక్షణం విరమించుకోండి. అది మీకు మీ వంశానికి క్షేమం కాదు అని చెప్పాడు. సిద్ధయ్య స్వామి మాటలకు మారు పలకకుండా మౌనంగా వెనుతిరిగి కందిమల్లయ్య పల్లెకి వచ్చేశాడు పోతులూరయ్య స్వామి. అతడి మౌనాన్ని చూసి అతడు తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడని తల్లి, సోదరులు భావించారు. పోతులూరయ్య మనస్సు మార్చుకున్నాడని అందరూ భావించారు. కానీ ఒకనాటి అర్ధరాత్రి వేళ పోతులూరయ్య ఎవరికీ తెలియకుండా ఒక గడ్డపలుగు తీసుకొని ఒంటరిగా బ్రహ్మంగారి సమాధి వద్దకు చేరుకున్నాడు. తాను తెచ్చిన పలుగుతో సమాధిపై మూసిన రాతి పలక చుట్టూ తవ్వసాగాడు. ఆ సమాధి మూసి అప్పటికి పది మాసాలు దాటింది. అందుచేత ఆ మూత రాయి చుట్టూ మట్టి బిగుసుకుపోయింది. పోతులూరయ్య స్వామి చాలాసేపు ఆ రాతి చుట్టూ త్రవ్వి ఎట్టకేలకు ఆ రాతి మూతను త్రవ్వి ప్రక్కకు తొలగించాడు. అనంతరం అడుగులో అడుగులు వేసుకుంటూ సమాధిలోకి ప్రవేశించాడు. సమాధిలో ప్రవేశించిన నాడు వీరబ్రహ్మంగారు స్వయంగా వెలిగించిన అఖండ జ్యోతి అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తోంది. ఆ జ్యోతి ప్రకాశంతో సమాధి లోపలి భాగం యావత్తూ వెలుగుతో నిండి ఉంది. ఆ వెలుతురులో సమాధిలో పద్మాసన ఆసీనుడై చలనం లేకుండా కూర్చుని ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య మంగళరూపం దర్శనమిస్తోంది. ఆ అఖండ జ్యోతిని, ఆ జ్యోతి ప్రకాశంలో కనిపించిన తమ తండ్రి గారి భౌతిక దేహాన్ని చూస్తూ నిశ్చేష్టుడయ్యాడు పోతులూరయ్య. ఆనాడు ఆయన సమాధిలో ప్రవేశించినప్పుడు ఆ సమాధి ద్వారాన్ని మూసివేసే ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అదే పద్మాసనం, అదే యోగనిష్ట, అదే యోగనిద్ర, అదే భంగిమ. ఇంతకీ ఆయన సజీవులా కారా? పోతులూరయ్య రెండడుగులు వేసి తండ్రిగారి వెనక నిలిచి తగ్గు స్వరంతో తండ్రి, నాయనా, నాయనా అంటూ మూడుసార్లు పిలిచాడు. కానీ వీరబ్రహ్మంగారి వద్ద నుండి ప్రత్యుత్తరం రాలేదు. వారు జీవించే ఉంటే తను పలకకపోతారా అన్న సందిగ్ధంతో పోతులూరయ్య స్వామివారి దేహాన్ని మరోసారి ఎగాదిగా చూసి వారు స్వర్గస్థులై ఉంటారని లోలోపలే నిశ్చయించుకున్నాడు. అయినా తన సందిగ్ధ నివృత్తి కోసం స్వామివారి శిరస్సును పట్టుకుని ముందుకి వెనక్కి ఊపాడు. అప్పటికి స్వామివారిలో ఎలాంటి ప్రతిస్పందన కనిపించలేదు. అందుచేత పోతులూరయ్య మరింత ధైర్యాన్ని చిక్కబట్టుకొని రుజువు కోసం స్వామివారి శిరస్సుని మళ్ళీ అటూ ఇటూ కుదుపుతూ నాయనా నాయనా అంటూ బిగ్గరగా పిలవసాగాడు. ఆ పిలుపుకు ఆ కదిలింపుకు దీర్ఘ యోగ నిద్రలోనున్న వీరబ్రహ్మేంద్ర స్వామివారికి నిష్ఠాభంగమయ్యింది. వారు సమాధి స్థితి నుంచి మేల్కొంటూ బాహ్య స్మృతిని తెచ్చుకుంటూ కనురెప్పలు తెరుస్తూ, ఎవరు సమాధిని తెరిచి మా ధ్యాననిష్టకి భంగం కలిగించినది ఎవరురా అని గద్దించారు. ఆ తండ్రికి బిడ్డడే ఉండి అంతకు ముందెప్పుడూ కూడా స్వామివారిలో అంతటి ఆగ్రహాన్ని, వారి స్వరంలో అలాంటి గర్జనని చూడని పోతులూరయ్య తన తండ్రి సజీవుడేనన్న సత్యాన్ని గుర్తించిన పోతులూరయ్య ఆ తండ్రి గాండ్రింపుకు గడగడా వణికిపోతూ, నాయనా, నేను నాయనా పోతులూరయ్యను, నీ చిన్న బిడ్డను అన్నాడు. ఆ మాటలు విన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆగ్రహించి, ఓరి పోతులూరయ్య, మరొకరెవరైనా మా ఆజ్ఞను మీరి మా సమాధిని తెరిచి ఉంటే నీవు మా కుమారుడవైనందున మేము కొంత శాంతిస్తున్నాము. అయినా నీవు చేసిన ఈ దుష్కృత్యమునకు శిక్ష అనుభవించక తప్పదు. రేపు ఉదయమే నీవు భార్యా సమేతంగా బయలుదేరి అల్లాడుపల్లె సమీపానున్న చిన్న పర్వతంపై మొలచిన చింత చెట్టు వద్దకు వెళ్ళు. ఆ చింత చెట్టుకు ఇంతవరకు పూతగాని పిందెగాని కాయలుగాని లేవు. ఆ చెట్టు చెంతనే ఒక కొలను ఉంది. నీవు ఆ చెట్టు క్రింద కూర్చొని ఈ దోష పరిహారార్థం పన్నెండు సంవత్సరములు తపస్సు చెయ్యి. నీ తపస్సు సిద్ధించినది అనుటకు గుర్తుగా ఆనాటికి ఆ చింత చెట్టుకు ఒకే ఒక్క కాయ కాచి ఆ పండు నీ చేతిలో పడుతుంది. దానిని బట్టి నీకు తపస్సిద్ధి అయినదని గ్రహించి ఆ పండును భక్షించి తదుపరి స్వగృహానికి వచ్చి సత్కార్యాలు ఆచరించి ఆ పిదప జీవసమాధిని పొందమని ఆదేశించి ఇక నీవు పోవచ్చు. సమాధి పైకి పోగానే నీవు తొలగించిన రాతి బండను యథాప్రకారం సమాధి ద్వారముపై మూసివేయుము అని చెప్పి మరలా నిష్టయందు నిమగ్నమైపోయారు వీరబ్రహ్మేంద్ర స్వామివారు.